గుంటూరు నల్లపాడులో జరగబోయేటటువంటి మాలల మహాగర్జన అనేటటువంటి భారీ మహాసభకు లక్షలాదిగా తరలివస్తున్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి, అలాగే ఇతర రాష్ట్రాల నుంచి, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు మొదలగు రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది ఈ మీటింగ్కి విస్తృతంగా వస్తున్నారు. ఇది లక్షలాది మందితో జరపబోయే ఈ యొక్క భారీ బహిరంగ సభ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఏప్రిల్ ఒకటి ఆగస్టు ఒకటిన వచ్చినటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏదైతే ఉందో, ఎస్సీ వర్గీకరణ చేయటానికి అనుకూల సంకేతాలు ఇచ్చింది. అది రాష్ట్రాలకు అధికారం ఉంది అనేటటువంటి విషయాన్ని తెలియజేసింది. కానీ ఇదే సుప్రీంకోర్టు రెండు వేల నాలుగులో జడ్జిమెంట్ ఇస్తూ ఈవి చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ కేసులో రాష్ట్రాలకు అధికారం లేదు, ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పింది. కాబట్టి సుప్రీంకోర్టు జడ్జిమెంట్లోనే రెండు రకాలైన భిన్న జడ్జిమెంట్లు రావడం జరిగింది. లేటెస్ట్గా వచ్చినటువంటి జడ్జిమెంటు మీద శ్రావణ్ గారు మాట్లాడతారు. అయితే నేను ఒక విషయం చెప్తాను. ఈ లేటెస్ట్గా వచ్చిన జడ్జిమెంట్లో సంపూర్ణమైనటువంటి పరిజ్ఞానం ఉన్నట్టుగా లేదు. ఎందుకంటే రాజ్యాంగం ఆమోదిస్తుందని చెబుతుంది, ఎలా ఆమోదిస్తుందో తెలియట్లేదు. రెండవది, ఇది రాష్ట్రాలకు అధికారం ఉందనే విషయం కూడా చెప్పింది, దాన్ని కూడా మేము అంగీకరించడం లేదు. కాబట్టి వర్గీకరణ అనేటువంటిది చాలా క్లిష్టమైనటువంటి సమస్య. ఇది ఉద్యోగాల విభజన కోసం చేసేది కాదు, ఇది కులాలను విభజిస్తుంది. పదకొండు వందల కులాలు ఉన్నాయి దేశంలో, షెడ్యూల్డ్ క్యాస్ట్ కులాలు. ఈ పదకొండు వందల కులాలను మీరు వర్గీకరణ చేస్తే ఒక కులం ఇంకో కులంతో తగాదాలాడి విద్వేషాలు రగులుకుని మరి లేనిపోయినటువంటి ద్వేషభావాలు మరి కులాల మధ్యన చిచ్చు రగులుకునేటట్టుగా చేస్తుంది. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. ఈ వర్గీకరణ అనేది ఉద్యోగాల విభజన కాదు, కులాల విభజన. మాకు రాజ్యాంగంలో అంబేద్కర్ గారు పదకొండు వందల కులాలని ఏకం చేసి షెడ్యూల్ చేసి ఆ షెడ్యూల్లో షెడ్యూల్డ్ క్యాస్ట్ అని దానికి ఒక పేరు పెట్టారు. అంటే ఐకమత్యం చేశారు ఆయన, కలిపారు కులాలన్నింటినీ కూడా. కులాలన్నింటినీ కలిపినటువంటి రాజ్యాంగం కులాలను విభజించమని ఎక్కడ చెప్పలేదు. కాబట్టి కులాలు ఎలా విభజిస్తారండి? భారతదేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో దాదాపుగా ఇరవై రెండు రాష్ట్రాలు వర్గీకరణకు వ్యతిరేకంగా ఉన్నాయి.
ఓన్లీ తెలుగు రాష్ట్రాలు, తమిళనాడు, పంజాబ్ రాష్ట్రాలు మాత్రమే వర్గీకరణకి చేస్తున్నాయి. కాబట్టి ఈ రాష్ట్రాల్లో కూడా ఎందుకు వర్గీకరణ చేయాలి అనేది మేము అడుగుతున్నాం. మా యొక్క అభ్యంతరం ప్రధానమైనటువంటిది కులాల మధ్య విభజన చేయొద్దు, కులాల మధ్య అగ్గి రగిల్చ రగిల్చించొద్దు. ఎలా ఉన్నది అలాగే ఉంచండి, రాజ్యాంగంలో ఎలా ఉందో అలాగే ఉంచండి, దీన్ని ముట్టుకోవాల్సిన అవసరం లేదు. నెంబర్ టూ, కొన్ని కులాలు వెనకబడిపోయినాయి, కొన్ని కులాలు అభివృద్ధి ఫలాలు పొందిని, కొన్ని కులాలు పొందలేదు అనేటటువంటిది తీర్పులో కనబడుతుంది. కానీ దీని మీద ఎలా, ఏ డేటాతో వాళ్ళు చెబుతున్నారు? మీ దగ్గర డేటా ఎక్కడిది? కొన్ని కులాలు అభివృద్ధి చెందిని, కొన్ని కులాలు వెనకబడిపోయినాయి అని చెప్పినటువంటి సుప్రీంకోర్టు తీర్పు యొక్క మరి జడ్జిమెంట్లో మీరు చేసినటువంటి మరి యొక్క కామెంట్స్లో దాని బేసిస్ ఏంటి, దానికి ఆధారాలు ఏంటి? కాబట్టి మీ దగ్గర కూడా డేటా లేదు. డేటా లేకుండా ఎలా మాట్లాడతారు కొన్ని కులాలు వెనకబడిపోయినాయి అని? ఈ లిస్టులో ఉన్నటువంటి కులాలన్నీ కూడా వెనకబడిన కులాలే, ఈ కులాలన్నీ కూడా అంటరాని కులాలే, ఈ కులాలన్నింటినీ కలిపి షెడ్యూల్డ్ క్యాస్ట్ చేశారు. అందుకే అంటరానితనమే బేసిస్ దీనికి, అంతేగాని ఆర్థిక వెనుకబాటుతనం కాదు. ఆర్థిక వెనుకబాటుతనం ద్వారా రిజర్వేషన్లు పొందింది ఈడబ్ల్యూఎస్. కానీ బీసీలకి ఎస్సీలకి ఇచ్చిన రిజర్వేషను సామాజికంగా వెనుకబాటుతనం, విద్యాపరంగా వెనుకబాటుతనం, అంటరానితనం అనేటటువంటి ఆధారంగా ఈ యొక్క వర్గీకరణ అనేటువంటి జరపటం జరిగింది. కాబట్టి మేమంతా అణగారిపోయిన వర్గాలని చెప్పి మాకు ఒక రిజర్వేషన్ కల్పిస్తే మళ్ళీ ఇందులో కులం ఎక్కువ కులం తక్కువ అని చెప్పి మీరు సృష్టిస్తున్నారు అగాధాలు. ఇక్కడ మీరు అగాధాలు సృష్టించి ఒక కులం ఎక్కువ ఉంది, ఒక కులం తక్కువ ఉందని చెప్పి మళ్ళీ ఇందులో కులతత్వం తీసుకొస్తున్నారు. అందుకే బేలా త్రివేది అనేటువంటి ఒక జడ్జి ఇప్పుడు ఒక అందులో వచ్చిన జడ్జిమెంట్లో ఒక ఆమె డిసెంట్ నోట్ రాసింది, మీరు చేసే వర్గీకరణ అనేది రివర్స్ డిస్క్రిమినేషన్కి తావిస్తుంది. ఆల్రెడీ డిస్క్రిమినేటెడ్ కమ్యూనిటీస్నే కదా మనం రిజర్వేషన్ ఇచ్చేది, మరి అందులో మళ్ళీ ఇంకా డిస్క్రిమినేషన్ ఏంటి? అలా చేస్తే ఇంకా నష్టపోతారు వాళ్ళు అని చెప్పి ఆమె కామెంట్ రాసింది. కాబట్టి ఇది కరెక్ట్ అని చెప్పింది. ఆమె చెప్పిన ప్రతి విషయం కరెక్టే. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ రాష్ట్రాలకు అధికారం ఇచ్చిందని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చారు. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్లో మరి రాష్ట్రాలకు అధికారం ఉండదు అని చెప్పి ఆమె చెబుతుంది. ఎందుకంటే కేంద్ర list, central list, state list, concurrent list అని ఉంటాయి మూడు.
ఈ యొక్క రిజర్వేషన్ అనేది సెంట్రల్ లిస్టులో ఉంది, స్టేట్ లిస్టులో లేదు, కాబట్టి స్టేట్కి అధికారం లేదు, కాంక్రీట్ లిస్టులో కూడా లేదు, కాబట్టి ఇది వర్తించదని చెప్పి ఆమె కూడా డిసైడ్ నోట్లో రాసింది. కాబట్టి ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోకుండా ఏకపక్షంగా జడ్జిమెంట్ ఇవ్వటం జరిగింది. ఇది సంపూర్ణమైన జడ్జిమెంట్ అని మేము అనుకోవట్లేదు. దీన్ని ఫుల్ బెంచ్కి రిఫర్ చేయాలని చెప్పి మేము కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఈ అసంపూర్ణమైనటువంటి జడ్జిమెంట్ని ఆధారంగా చేసుకుని మరి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం వర్గీకరణ చేయడానికి ముందడుగు వేస్తుంది. దానిలో భాగంగా ఆర్ఆర్ మిశ్రా కమిషన్ అనేటువంటిది వేసింది. ఈ ఆర్ఆర్ మిశ్రా కమిషన్కి ఏ రకమైన డేటా ఉందని చెప్పి రిపోర్ట్ ఇస్తారు వాళ్ళు. మీరేమన్నా డేటాని కలెక్ట్ చేశారా, పాత డేటాతో చేయమని వాళ్ళకి విధి విధానాల్లో రాశారు. పాత డేటా చెల్లదు, పాత డేటా ప్రకారం చేయటం కుదరదు అని సుప్రీంకోర్టు జడ్జిమెంట్లోనే ఉంది. కాబట్టి కొత్త డేటా చేయాలంటే కులగణన జరగాలి అని కండిషన్ పెట్టింది సుప్రీంకోర్టు. కులగణన చేయట్లా వీళ్ళు. మళ్ళీ తర్వాత బ్యాక్వర్డ్నెస్ మీద ఎంపెరికల్ డేటా కలెక్ట్ చేసిన తర్వాతే చేయాలని చెప్పింది సుప్రీంకోర్టు. మరి ఎంపెరికల్ డేటా బ్యాక్వర్డ్నెస్ మీద ఉందా? ఏ కులం ఎంత అభివృద్ధి చెందిందనే దాని మీద మీకు డేటా ఉందా? అలాగే ఏ కులం జనాభా ఎంత ఉందనే దాని మీద మీకు డేటా ఉందా? ఈ డేటాని లేకుండా ఎవరో చెప్పినటువంటి అవుట్ సైడ్ వ్యక్తి మరి ఎక్స్ట్రా కాన్స్టిట్యూషన్ అథారిటీ మరి మందా కృష్ణమాదిగ చెప్పినట్టుగా మేము చేస్తాము అంటే అది మేము ఒప్పుకునే పరిస్థితి కాదు. ఎందుకంటే అతను ఎవరంటే అది గవర్నమెంట్ కాదు, అతను స్టాచ్యుటరీ బాడీ కాదు, అతను ఏ రకమైనటువంటి సంబంధం లేని వ్యక్తి. మాకు మాదిగలు ఎక్కువ ఉన్నారు, మాలలు తక్కువ, మాదిగలు వెనకబడిపోయారు, మాలలు అధికంగా అభివృద్ధి చెందారని చెప్తే ఆ దానికి బేసిస్ ఏముంటుంది, దానికి ఆధారం ఏముంటుంది? కాబట్టి అలాంటి అవుట్ సైడర్ యొక్క రిపోర్ట్స్ని ఆధారంగా చేసుకుని మీరు వెళ్ళినట్లయితే మీరు విఫలం చెందుతారు. ఖచ్చితంగా మేము విజయం సాధిస్తాం. ముందు శాస్త్రీయ పద్ధతిలో కులగణన చేయండి. శాస్త్రీయ పద్ధతిలోనే మీరు మరి ఈ రకమైనటువంటి ఎకనామిక్ డేటా తీసుకోండి, తీసుకున్న తర్వాత మాత్రమే ముందుకెళ్ళండి అని మేము ప్రభుత్వాన్ని చెప్తుంటే పెడచెవిన పెడుతుంది. పెడచెవిన పెట్టి ఇప్పుడు మళ్ళీ జనవరిలో ఏదో తొందర తొందరగా చేసేయాలని చూస్తుంది. రెండు నెలల టైం పెట్టారు. రెండు నెలల టైము ఆర్ఆర్ మిశ్రా కమిషన్ వేసి ఇన్ని రోజులైంది, ఇంతవరకు ఎవరిని కలిసినటువంటి దాఖలాలు లేవు. ఏ కుల సంఘంతో కూడా సమావేశం పెట్టలేదు ఆయన. మరి ఇక టైం అయిపోతుంది, జనవరిలో పెట్టాలంటున్నాడు మందకృష్ణ. పదిహేను రోజులు వేసేసేయాలి రిజర్వేషన్ వర్గీకరణ అంటాడు. మందకృష్ణ ఎవరండి వర్గీకరణ చేయమని చెప్పడానికి? ఇక్కడ అతిపెద్ద కులం మాల కులం ఉంది ఇక్కడ. అలాగే యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. ఈ కులాలన్నీ కూడా అంగీకరించాలి, వీటన్నిటితో కూడా సంప్రదింపులు చేయాలి. వాళ్ళందరూ అంగీకారం చేసిన తర్వాతే మీరు ఏదైనా స్టెప్ ముందుకేయాలి. కానీ మీ ఇష్టం వచ్చినట్లుగా మీరు చేస్తే అది మీ ఏకపక్షంగా చేసినట్టుగా ఉంటుంది. దాన్ని మేము ఒప్పుకోం, దాన్ని అంగీకరించాం. కాబట్టి మీరు రాజ్యాంగ సవరణ చేయొచ్చు, లేదా ఇంకో విధంగా చేయొచ్చు దీన్ని. మీరు ఈ రకంగా ఒక రాష్ట్రంలో ఏదో జడ్జిమెంట్ బేస్ చేసుకుని చేయాలనుకుంటే అది అది చాలా తొందరపాటు చర్య అవుతుంది. దాన్ని విరమించుకోండి అని చెప్పి మీకు చెప్తున్నాం. కానీ ఆయన పెడచెవిన పెడుతున్నారు ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారు, మీరు చేసేది తప్పు, మీది చేసేది రాజ్యాంగ విరుద్ధమైనటువంటిది. రాజ్యాంగం అలా చెప్పటం లేదు. రాజ్యాంగం అన్ని కులాలని కలిపి రిజర్వేషన్ ఇచ్చింది, ఉమ్మడి వాటా ఇచ్చింది. ఇక్కడ ఎవరికి వాటాలు లేవు, అందరికి ఉంది హక్కు, ప్రతి చిన్న కులానికి కూడా హక్కు ఉంది ఈ పదిహేను శాతంలో రిజర్వేషన్ పొందటానికి. కాబట్టి అది మీరు టచ్ చేయొద్దు. రాజ్యాంగంలో టచ్ చేస్తే మేము ఊరుకోము. రెండవది, ఇవాళ జనాభా ఇరవై శాతానికి పెరిగింది ఎస్సీ జనాభా దేశంలో. ప్యూర్ రీసెర్చ్ కమిటీ అనేటువంటిది ఒకటి ఆల్రెడీ రీసెర్చ్ చేసి ఎస్సీ జనాభా దేశంలో ఇరవై శాతం ఉందని చెప్తున్నారు. కానీ మీరు జనగణన చేయలేదు, సెన్సస్ తీయలేదు. సెన్సస్ తీయకపోవటం వల్ల ఎంత జనాభా ఉందనేది తేలటం లేదు. కాబట్టి రెండు వేల పదకొండులో ఎప్పుడో చేసిన దాన్ని ఇప్పుడు చేస్తా అంటే కుదరదు. రెండు వేల ఇరవై ఒకటిలో చేయాల్సింది ఇంతవరకు చేయాలి, ఇరవై నాలుగు అయిపోతున్నా కానీ. కాబట్టి పదిహేను సంవత్సరాల నుంచి మీరు ఏం చేయట్లేదు. కాబట్టి ముందు జనగణన చేయండి. జనగణన చేసి కులగణన చేయాలి. దాన్ని బట్టి మా యొక్క మా యొక్క కులం యొక్క పర్సంటేజ్ ఆఫ్ పాపులేషన్ తెలుస్తుంది. అది చేయకోకుండా మీరు ఏదో తప్పుడు లెక్కలతో మీరు చేస్తారంటే కుదరదు. మీ దగ్గర ఉన్నటువంటి డేటా దానికి శాస్త్రీయ పద్ధతి లేదు, దానికి ప్రామాణికత లేదు. కాబట్టి మీరు ముందు జనాభా లెక్కల సేకరణ చేయండి, తర్వాత కులగణన చేయండి, తర్వాత ఆర్థిక వెనుకబాటుతనం మీద డేటా తీయండి. అది చేసిన తర్వాత అప్పుడు ఒకవేళ నిజంగా డేటా కనుక దానికి అనుకూలంగా ఉంటే అప్పుడు ఏంటి అనేది ఆలోచించవచ్చు. అప్పటి వరకే కూడా మీరు ఈ విషయాన్ని వాయిదా వేయాల్సినటువంటి అవసరం ఉంది. మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు వెంటనే వాయిదా చేయండి, ఆర్ఆర్ మిశ్రా కమిషన్ రద్దు చేయండి, కులగణన చేపట్టండి, ఎకనామిక్ డేటా తీసుకోండి. ఇవన్నీ చేయకుండా మీరు వర్గీకరణ చేస్తానంటే కుదరదు. సుప్రీంకోర్టు జడ్జికి జడ్జిమెంట్కి విరుద్ధం ఇది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో ఆల్రెడీ కొంత కండిషన్లు పెట్టింది, కొన్ని కండిషన్లు పెట్టింది. ఈ కండిషన్లు లేకుండా ఉంటే మీరు కోర్టుకు రావచ్చు అని కూడా చెప్పింది. కాబట్టి మీరు తొందరపాటు చర్య అవుతుంది చంద్రబాబు నాయుడు గారు, అది కరెక్ట్ కాదు. మీరు ఇంకొక విషయం చేయొచ్చు. మీకు మాదిగల మీద అంత ప్రేమ ఉంటే వాళ్ళు మా సోదరులే, మా షెడ్యూల్డ్ క్యాస్ట్ వాళ్లే, మా లిస్టులో ఉన్న వాళ్ళే, మేము వాళ్ళకేం వ్యతిరేకం కాదు. కానీ మీకు ప్రేమ కలుగుతుంది వాళ్ళ మీద. ఎందుకు ప్రేమ కలుగుతుందో మా అందరికీ తెలుసు. మీ యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం, మీ యొక్క ఓటు బ్యాంకు పెంచుకోవటం కోసం మీరు వాళ్ళ మీద ప్రేమ ఎక్కువగా చూపిస్తే చూపించవచ్చు, మేము కాదంటం లేదు. కానీ రాజ్యాంగంలో ఉన్న వాటిని డిస్టర్బ్ చేయమాకండి. మీకు అదే కావాలా?
మాదిగల మీద ప్రేమ చూపించాలంటే అనేక మార్గాలు ఉన్నాయి. వాళ్ళకి విద్యాలయాలు స్టార్ట్ చేయండి, స్కిల్ డెవలప్మెంట్ స్టార్ట్ చేయండి, వాళ్ళకి పరిశ్రమలు ఇవ్వండి, సప్లై నిధులు ఇవ్వండి, అనేక రకాలుగా ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఇవ్వచ్చు. మరి ఎన్నో విధాలుగా వాళ్ళకి డెవలప్మెంట్ చేయొచ్చు. వర్గీకరణ వల్ల ఏమి డెవలప్మెంట్ రాదు. ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగాలన్నీ లేవు, గవర్నమెంట్ ఉద్యోగాలు హరించుకుపోయినాయి, కుచించుకుపోయినాయి. మీరు రిక్రూట్మెంట్ ఆపేశారు. ఇప్పుడు ఈ వంక మీద ఈ వంక మీద డిఎస్సీని ఆపేశారు. అది ఎంత మరి ఎంత దుర్మార్గమైన చర్య అండి. నిరుద్యోగులకు ఉద్యోగాలు లేక మలమల మాడిపోతుంటే వర్గీకరణ అనేటువంటి దాన్ని వంక పెట్టుకుని మీరు డిఎస్సీని ఎలా ఆపుతారు? వర్గీకరణ చట్టం ఇప్పుడు రాష్ట్రంలో లేదు. లేని చట్టాన్ని చూపించి దానికి డిఎస్సి అలాగే ఎంప్లాయ్మెంట్ మొత్తం ఆపేశారు, రిక్రూట్మెంట్ అంతా. అది కరెక్ట్ కాదు. మీరు వెంటనే రిక్రూట్మెంట్ స్టార్ట్ చేయండి. మందాకృష్ణ ఆపేయమంటే ఆపేస్తారా? దీనివల్ల ఓసీలు నష్టపోతున్నారు, బీసీలు నష్టపోతున్నారు, ఎస్సీలు నష్టపోతున్నారు, ఎస్టీలు నష్టపోతున్నారు. వర్గీకరణ మ్యాటర్ ఓన్లీ ఎస్సీలకు సంబంధించింది. మరి ఇతర వర్గాలన్నీ కూడా నష్టపోతున్నాయి మీరు ఆపేయటం వల్ల. కాబట్టి మీరు గమనించండి సోదరులరా, మాదిగలకు కూడా నష్టమే ఇది, ఉద్యోగం రాకుండా పోద్ది. మీకు ఒక వర్గీకరణ జరిగినా మీకు ఎంత వస్తుంది? మాదిగలు మీరు చాలా తక్కువ ఈ రాష్ట్రంలో జనాభా. ఈ జనాభాలో జనాభాలో అతిపెద్ద కులం మాల కులం, డెబ్బై లక్షలు ఉన్నాం. మీరు తక్కువ మంది ఉన్నారు, ఇరవై ఏడు లక్షలు ఉన్నారు మీరు. కాబట్టి మీకు ఏం పెద్ద ఫలాలు అందవు. పైగా ఈయన జిల్లాల వారీగా రిజర్వేషన్ వర్గీకరణ చేస్తానని చెప్పి చెప్తున్నాడు ముఖ్యమంత్రి గారు. జిల్లాల వారీగా చేస్తే ఇంకా నష్టపోతారు మీరు. ఎందుకంటే ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై జిల్లాల్లో మాలలే అధికంగా ఉన్నారు. ఓన్లీ ఆరు జిల్లాల్లో మాత్రమే మాదిగలు అధికంగా ఉన్నారు. కాబట్టి ఆరు జిల్లాల్లోనే మీకు ఎక్కువ పోస్టులు వస్తాయి, మిగతా వాటిలో రావు. మరి నష్టపోతారు కదండి. పదిహేను శాతం రిజర్వేషన్ ఉన్నది ఉన్నట్టుగా ఉంచితే మీకు ఇతర జిల్లాల్లో కూడా కొంచెం పొందే అవకాశం ఉంటుంది కదా. కాబట్టి ఇది మీకే నష్టం చేస్తుంది. ఇది జిల్లాల వారీగా వర్గీకరణ చేయటం అనేటువంటిది చాలా క్లిష్టమైనటువంటి విషయం. దీన్ని అమలు చేయటం కూడా కష్టమే. ఎందుకంటే జోనల్ వారీ రిక్రూట్మెంట్ ఉంది. జోనల్ వారీ రిక్రూట్మెంట్లో మళ్ళీ జిల్లాల వారీగా ఎలా చేస్తారు వర్గీకరణ? సపోజ్ ఒక జిల్లాలో ఒక జోన్ ఒక జోన్లో ఎస్సీ పోస్టులు కనుక లేకపోతే ఇక అక్కడ వర్గీకరణే ఉండదు. కాబట్టి రిక్రూట్మెంట్ జరిగేది ఏమో జోనల్ సిస్టంలో జరుగుతుంది, మీరేమో వర్గీకరణ ఏమో జిల్లాల వారీగా చేస్తారంటున్నారు. ఇది ఎలా సాధ్యం? కాబట్టి ఒక జిల్లాలో మా మాలలో చిత్తూరు జిల్లాలో ముప్పై రెండు శాతం ఉన్నారు. ముప్పై రెండు శాతం ఉన్నటువంటి మాలలకి పదిహేను శాతం ఇస్తే మిగతా వాళ్ళు ఏమైపోవాలా? మొత్తం మా కులానికే వస్తుంది, అక్కడ మా దగ్గర జీరో అవుతుంది.
అలాగే అన్ని చాలా ఇరవై జిల్లాల్లో మా మాలలే అధికంగా ఉన్నారు కాబట్టి మాలలకే ఎక్కువ పోస్టులు వస్తాయి, మాదిగలు నష్టపోవటం ఖాయం. కాబట్టి ఈ విషయం మాదిగ సోదరులు తెలుసుకోవాలి. మందకృష్ణకి ఏమి అనాలిసిస్ తెలియదు అతనికి. మీరు మీరు అతన్ని అడగండి, నిలదీసి అడగండి, ఏ రకంగా మీకు లాభం జరుగుతుందని. నష్టపోతారు. అసలు ఎందుకంటే మాకు ఈ విభజన విభజన చేసినా మళ్ళీ వాళ్ళకి వస్తాయి, మాకు వస్తాయి, మా పర్సంటేజ్ని బట్టి. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు ఇంత ఎక్సర్సైజ్ అవసరమా దీనికి? వాళ్ళ ఎడ్యుకేషన్ తక్కువ ఉంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఎక్కువ పెట్టండి, వాళ్ళకి స్పెషల్ ట్రైనింగ్లు ఇప్పించండి, వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ నేర్పించండి. అంతేగాని ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు కుచించుకుపోయినాయి, ఇంకా మీరు వర్గీకరణ ద్వారా ఇంకా కుచించుకుపోతాయి, మీకేం వస్తాయి? కాబట్టి మీరు దీన్ని వ్యతిరేకించండి మా మాదిగ సోదరులారు, ఇది మంచి కరెక్ట్ కాదు. ఇది ముఖ్యమంత్రి గారు పక్షపాత ధోరణి వెళ్ళిపోతున్నారు రాజకీయ ప్రయోజనాల కోసం. రాజకీయ ప్రయోజనాల కోసం అయితే ఇంకో విధంగా కూడా చేయొచ్చు. మీరు ప్రత్యేకంగా తమిళనాడులో లాగా ఓ మూడు పర్సెంట్ వాళ్ళకి సపరేట్గా పెట్టారు తమిళనాడులో, అలాగే ఒక మూడు పర్సెంట్ మీరు ప్రత్యేకంగా పెట్టండి, దీన్ని టచ్ చేయాల్సిన అవసరం లేదు. పైగా ఈ పదిహేను శాతాన్ని ఇరవై ఐదు శాతానికి పెంచమని మేము డిమాండ్ చేస్తున్నాం. ముందు ఇరవై ఐదు శాతానికి పెంచండి, పదిహేను శాతానికి, ఆ తర్వాత వీళ్ళ గురించి ఆలోచించండి. ఇరవై శాతం పెరిగితే వాళ్ళకే లబ్ధి లబ్ధి పొందుతారు కదా ఎక్కువ శాతం పోస్టుల్లో. కాబట్టి ఆ విధంగా కూడా కొంత నివారణ చేయొచ్చు మీరు అనుకునేటువంటిది. ఇది ఇదేం అవసరం లేదు, ఈ వర్గీకరణ చేయాల్సిన అవసరం కానీ ఆవశ్యకత కానీ ఏ విధంగానూ లేదు. కాబట్టి ఇది మానుకోండి, ఇది మంచిది కాదు అని చెప్పి మేము చెప్తున్నాం. మా ప్రధానమైన డిమాండ్లు ఈ యొక్క సమావేశంలో వర్గీకరణకు స్వస్తి చెప్పండి, తర్వాత క్రీమీ లేయర్ క్రీమీ లేయర్ విధానానికి స్వస్తి చెప్పండి. ఈ క్రీమీ లేయర్ వల్ల ఏమవుతుంది? మాదిగలకు కూడా అప్లై అవుతుంది. మాదిగలకు కూడా నెక్స్ట్ జనరేషన్ ఉద్యోగాలు రావు, ఉద్యోగాలు రాకపోతే నష్టపోయేది వాళ్ళ పిల్లలే. కాబట్టి మీరు ఎలా చేస్తారు? క్రీమీ లేయర్ అనేది ఎస్సీలకు అప్లై కాదని అంతకు ముందే ఇందిరా సాహ్ని కేసులో చెప్పడం జరిగింది. కాబట్టి మీరు క్రీమీ సుప్రీంకోర్టు చెప్పిన దానికే విరుద్ధంగా మళ్ళీ ఇప్పుడు జడ్జిమెంట్ ఇస్తున్నారు. మీలో మీకే ఒక యునానిమిటీ లేదు. కాబట్టి ఇది ఇది మేము యాక్సెప్ట్ చేయం. క్రీమీ లేయర్ని వెంటనే రద్దు చేయాలి, వర్గీకరణని రద్దు చేయాలి. తర్వాత ఏదైతే మనం అనుకుంటున్నామో ఏ మన ఎస్సీ పాపులేషన్ పెరిగింది కాబట్టి ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ శాతం పెంచాలి జనాభా నిష్పత్తి ప్రకారంగా. తర్వాత ఎస్సీ సప్లా నిధులు డైవర్ట్ అవుతున్నాయి. డైవర్ట్ అయినటువంటి నిధులు వెంటనే కూడా వీళ్ళకి అలాట్ చేయాలి. ఒకవేళ ఒక సంవత్సరంలో ఎస్సీ సప్లై నిధులు కనుక దానికి ఉపయోగించకపోయినట్లయితే దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేయమని చట్టంలో ఉంది నెక్స్ట్ ఇయర్కి. కాబట్టి ఎన్నో సంవత్సరాల నుంచి ఇది క్యారీ ఫార్వర్డ్ చేయట్లా. క్యారీ ఫార్వర్డ్ చేస్తే బోల్డంత వేల కోట్ల నిధులు ఉన్నాయి, వాటిని మాకు ఖర్చు పెట్టాలి. వాటిని మీరు వేరే వాటికి డైవర్ట్ చేస్తున్నారు, అది చట్ట విరుద్ధం. దీన్ని వెంటనే మేము డిమాండ్ చేస్తున్నాం, ఎస్సీ సప్లై నిధుల్ని మాకే ఖర్చు పెట్టాలి. తర్వాత మరి మీ ఇంకొకటి విషయం ఏంటంటే ఎస్సీ కార్పొరేషన్ నిధులు, మరి నిధులు మంజూరు అనేది ఇంతవరకు జరగలేదు. గత ప్రభుత్వంలో ఎస్సీ ఎస్సీ కార్పొరేషన్ మూడుగా చేశారు, Mala corporation, Madiga corporation, Relli corporation. కాబట్టి ఈ యొక్క కార్పొరేషన్లకి నిధులు అనేటువంటివి విడుదల చేయలేదు. విడుదల చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఎస్సీ కార్పొరేషన్ నిధులు, ఎస్సీ సప్లాన్ నిధులు, మరి అలాగే ఈ యొక్క రిజర్వేషన్ శాతం పెంచటం, ఇవన్నీ ప్రైవేట్ రంగంలో కూడా మాకు రిజర్వేషన్ పెట్టాలి.
సార్ ఫైనల్గా ఇవన్నీ ఓకే, ఎప్పటి నుంచో జరిగేదే ఎస్సీ డైవర్ట్ డైవర్ట్ చేసింది, ఏ గవర్నమెంట్ డైవర్ట్ చేస్తుంది. ఫైనల్గా రేపు జరగబోయే సభకు సంబంధించి ఏం చెప్పబోతున్నారు?
సభలో ప్రధానమైన ఎజెండా ఇదే, వర్గీకరణని రద్దు చేయండి, క్రీమీ లేయర్ని రద్దు చేయండి, మరి అలాగే ఆ ఆర్ఆర్ మిశ్రా కమిషన్ని వెంటనే రద్దు చేయండి, కులగణన చేపట్టండి, ఆర్థిక వెనుకబాటుతనం మీద డేటా సేకరించండి. ఇవన్నీ లేకుండా మీరు వర్గీకరణ చేయొద్దు,
మీ డిమాండ్స్ పరిగణలోకి తీసుకోకపోతే భవిష్యత్ కార్యాచరణ.
ఉధృతం అవుతుంది. మా డిమాండ్లు కనుక మీరు పరిగణనకు తీసుకోకుండా మీరు వర్గీకరణకు పూనుకుని ముందుకెళ్తే ఉద్యమం ఉధృతం అవుతుంది, ఉధృతం చేస్తుంది. ప్రజా ఉద్యమం నిర్వహిస్తాం, అలాగే న్యాయ పోరాటం చేస్తాం. కాబట్టి రెండు రెండు రూపాల్లో ఉంటుంది ఉద్యమం.